హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో గుమగుమలాడే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ప్రతిరోజు తీసి ఉంచుకున్న మీగడను మిక్సీ జార్లోకి వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మొదటగా మనము వెన్నని తయారు చేసుకోవాలి. ఆ తయారు చేసుకున్న వెన్న చూడండి ఈ విధంగా వచ్చేసింది. ఈ వెన్ననంతటినీ మనము స్టవ్ పైన ఒక పాత్ర ఉంచుకొని స్టవ్ మండించి ఆ తర్వాత పాత్ర నిదానంగా వేడెక్కాక మనం తయారు చేసుకున్న వెన్నను పాత్రలో వేసుకోవాలి. చూడండి ఎలా ఉందో వెన్న. ఈ వెన్నని పాత్రలో వేసుకున్న తర్వాత మనము ముందుగా గమనించవలసిన విషయం ఏంటంటే, స్టవ్ ఎప్పుడూ కూడా సిమ్లోనే, మనకు నెయ్యి తయారయ్యేంత వరకు కూడా స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి. అదేవిధంగా ప్రతి సెకను కూడా మనం స్పూన్ తీసుకొని నిదానంగా ఆ విధంగా తిప్పుతూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వెన్న మాడిపోకుండా నీట్గా అది ఆయిల్ లాగా తయారవుతుంది. మొదటగా ఆ ఆయిల్ లాగా తయారయ్యి ఆ తర్వాత మంచి ఘుమఘుమలాడే నెయ్యి మనకు సిద్ధమవుతుంది. ఈ విధంగా స్టవ్ను ప్రతి సెకను కలియదిప్పుతూ అలా ఇలా చూడండి, ఆ వెన్న అంతా కరిగిపోతుంది. ఆ విధంగా వెన్న కరుగుతూ మనకు ఏ విధంగా వస్తుందంటే పాలకోవా ఉంటుంది కదా, ఆ పాలకోవా వచ్చిన విధంగా వచ్చేస్తుంది రవ్వ రవ్వలాగా. ఈ నెయ్యి కూడా రవ్వ రవ్వలాగా పూస పూసలాగా ఎంతో అద్భుతంగా తయారవుతుందండి. ఈ విధంగా వచ్చిన నెయ్యి మనకు మంచి గుమగుమలాడే ప్రతి వంటలోకి మనం వాడితే అసలు ఆ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, మనం నిదానంగా ఈ విధంగా చేసుకోవడం వల్ల అప్పుడే వెన్నంతా కరిగిపోయి ఆ రూపమంతా నెయ్యిలాగా మారిపోతుంది. మనము ఈ ఈ విధంగా చేసే ప్రాసెస్లో ప్రతి సెకండ్ కూడా స్టవ్ వద్దే ఉంటూ మనము నీట్గా తయారు చేసుకుంటే చాలా అద్భుతంగా వస్తుంది. మీగడను మిక్సీలో వేసుకొని వెన్న తీసుకున్నాం కదా, ఆ వా మజ్జిగ అంటారే, వాటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగా అంటే చూడండి, మన పెరట్లో ఉన్న ఈ కరివేపాకు చెట్టుకు వేస్తే కరివేపాకు చెట్టు కూడా చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. చూడండి, చిన్న మొక్కకైనా ఎంత ఆకులు వచ్చేసాయో చూడండి. నెయ్యి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చల్లారిన నెయ్యిని ఒక పాత్ర, మట్టి కుండ అయితే బాగుంటుందని చెప్పి పెద్దలు చెప్తారు కాబట్టి మట్టి కుండలో ఆ నెయ్యినంతా వడపోసుకుంటున్నాం. ఈ విధంగా నెయ్యిని వడపోసుకున్న తర్వాత మనకు చాలా రోజులు మనకు అయిపోయేంత వరకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. నెయ్యికి చాలా అద్భుతంగా వస్తుంది. ఇది వడగొడుతుంటేనే చాలా గుమగుమలాడిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటే మనకు ఇంట్లో ఎంతో ప్యూర్గా, బయట మార్కెట్లో చాలా కల్తీలు ఉన్నాయి, మనం తయారు చేసుకునే నెయ్యి అయితే పిల్లలకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
ఈ విధమైన నెయ్యి వంటకాల్లో వాడితే ఆ వంటకే మంచి టేస్ట్ వచ్చేస్తుందండి. ఆ రుచే వేరుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.